నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, జీటా వేరియంట్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి, 2018 ఆరో నెల బండి అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. మొత్తం 2018లో వచ్చినటువంటి ఉన్నాయి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే వెనకాల రెండు టైర్లు మాత్రం స్టెప్నీ టైర్తో, మూడు టైర్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉన్నాయండి. ఫ్రంట్ రెండు టైర్లు అయితే కొత్త టైర్లు ఎంచుకున్నారండి. 90 to 100% అయితే ఉన్నాయి. వెనకాల టైర్లు మాత్రం ఒక 40-50% అయితే ఉన్నాయండి. అవి అయితే సరిగా అయితే క్లియర్గా లేవు. రైట్, ఇంకా బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 67,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నా దగ్గర అయితే షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే పంపిస్తాను. రైట్, ఒకసారి అయితే బండి డీటెయిల్స్ క్లియర్గా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. నెక్స్ట్ బ్లూ కలర్ అండి, జీటా వేరియంట్. ఓకే, బానెట్ పైన ఇక్కడ కుక్కలు బండి పైన ఎక్కి ఉండమంటే కనిపించి కనిపించినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సో ఫ్రంట్ గ్లాస్ ఒక్కటైతే రీప్లేస్ అయిందండి. 2018 ఆరో నెల బండి. ఫ్రంట్ రెండు టైర్లు కూడా 90 to 100% అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి, జీటా వేరియంట్ కాబట్టి ఇది. చాబీ దేవయ్యా. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. ఫుల్ లోడెడ్ అండి. Cruise control, steering controls, voice commanding, phone lifting, offing అన్నీ ఉంటాయి. 67,552 కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Automatic climate control AC system అయితే ఉంటుంది. మాన్యువల్ గేర్స్, ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ అయితే ఉంటాయి. 4 పవర్ విండోస్, రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. బ్యాక్ టైర్లు అయితే అసలు అయితే క్లియర్గా లేవు.
స్మార్ట్ హైబ్రిడ్ చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి లాక్స్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్ డిక్కీ, ఎటువంటి రీప్లేస్ అయితే ఏం లేదు. స్టెప్నీ టైర్ అయితే ఒక 50% ఏమో ఉంది. భయ్యా బాగా అడుగునా. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. కోలో కోలో బాగా అడుగు.
अरे वो एक लाने है ना एक उसके।
చూసుకోవచ్చండి. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, స్కెచ్ మార్కింగ్ చూసుకోవచ్చు, రేంజ్ కూడా పెట్టలేదు.
उस्ताद जी, मैं अभी जाके ना आपको भेज दूँ, ठीक है?
టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే అవ్వలేదు. చూసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
तो एक स्क्रॉस है ब्रेजा के और
బంద్ కరు, బంద్ కరు. ఆజో. బ్యాక్ టైర్లు ఒకటైతే వేయించుకోవాల్సింది ఉంటుందండి. ఫ్రంట్ టైర్లు మాత్రం 100% అయితే ఉన్నాయి, సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, 2018 మోడల్, జీటా వేరియంట్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మూడు టైర్లు అయితే బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. రెండు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఎంచుకున్నారు. 67,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,25,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 6,25,000, 2018 ఆరో నెల బండి, జీటా వేరియంట్. ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరైనా తీసుకుంటే రెండు టైర్లు తప్ప ఇంకా ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ క్లాస్గా ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
ఈ బండి మైలేజ్ వచ్చేసి 20 పైన వస్తుందండి, మ్యాక్సిమం 25+ వస్తుంది. నేను నడిపాను కాబట్టి చెప్తున్నాను. ఎన్నో బండ్లు నేను ఎస్క్రాస్ బండ్లు తీసుకొచ్చాను ఢిల్లీ నుంచి ఖమ్మం, హైదరాబాద్ వరకు అయితే 25 అయితే పక్కా వస్తుందండి. ఇది 1248 cc engine ఇది. ఓకే, వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.